రాజకీయాల్లో ప్రత్యర్థుల ఎదురు దాడిని తిప్పికొట్టడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు, చాలా అనుభవం ఉండాలి. ఇక జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి తిప్పికొట్టగలరా అంటే ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తుంటే ఆయనకి ఆ స్థాయి బలం లేదు, ఆ స్థాయి ఆలోచన లేదు, అలాగే ఆ స్థాయిలో కూడా ఆయన కనిపించట్లేదు నిర్ణయాలు అనేది చాలామంది ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీయో లేదంటే కూటమి ప్రభుత్వం, Janasena వీళ్ళందరూ రాజకీయ దాడి చేస్తున్నారంటే ఖచ్చితంగా చేస్తారు, ఎందుకంటే Jagan ప్రత్యర్థి కాబట్టి వాళ్ళని తప్పుపడ్డానికి ఏం లేదు. కానీ అందుకు తగ్గట్టుగా అందుకు ధీటుగా ఈయన సమాధానం ఇవ్వగలుగుతున్నారా లేదా అనేది ప్రజలు గమనిస్తారు. ఇప్పుడు బురద జల్లడం రాజకీయాల్లో కామనం, ఆరోపణలు చేయడం రాజకీయాల్లో కామనం, విమర్శలు చేయడం రాజకీయాల్లో కామనం. ఏ వైసీపీ చేయలేదా తెలుగుదేశం పార్టీ మీద? తెలుగుదేశం Janasena మీద చేయలేదా? Janasena వైసీపీ మీద చేయలేదా? టీడీపీ వైసీపీ మీద చేయలేదా? లేదంటే ఒకప్పుడు బీజేపీ మీద చేయలేదా? ఎవరు చేయలేదు? అందరూ చేస్తారు, అన్ని రాష్ట్రాల్లో ఇది కామన్. కానీ ఇప్పుడు వర్షం రావడమే తప్పు అనుకుంటే ఎలాగా? గొడుగో రెయిన్ కోట్ ఏదో వేసుకుని బయటకు వెళ్తాం కదా. అలాగే ఈ బురద జల్లిన రాజకీయ విమర్శలు చేసిన వాటిని తిప్పుకొట్టడంలో సక్సెస్ అవ్వాలి. ఇప్పుడు మొన్నటి వరకు విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల కారణం, ఏది పెరిగినా నిత్యావసర ధరలు పెరిగినాయి అంటే Jagan చేసిన అప్పుల కారణం, సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు అమలు చేయట్లేదంటే Jagan చేసిన అప్పులు తీర్చడానికే ఇంకా టైం పడుతుంది, సంపద సృష్టించిన తర్వాత వాటిని అమల్లోకి చేస్తాం, దానికి జగనే కారణం, ప్రతి దానికి జగనే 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 కారణం అన్నారు. ఇప్పుడు కొత్తగా ఇంకో మచ్చ కూడా అంటిస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి. ఆ మచ్చ ఏంటి అంటే గనులు లేదంటే పోర్ట్లు లేదంటే సెజ్జులు, వీటిల్లో వాటాలు గన్నులు పెట్టి బెదిరించి మరీ దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనేది సాక్షాత్తు స్వయంగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారే ఈ తరహా ప్రచారం, ఈ తరహా ప్రకటన చేయడం. అంటే మాజీ ముఖ్యమంత్రిని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో, ఎన్ని రకాలుగా విమర్శలు చేయాలో, ఎన్ని రకాలుగా ఆరోపణలు చేయాలో, ఎన్ని రకాలుగా ఇరుకును పెట్టాలో ప్రజల దగ్గర, ఎన్ని రకాలుగా ప్రజల దగ్గర దోషిగా నిలబెట్టాలో అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ వైపు నుంచి తెల్లారేసరికి ఏ రకమైన బాణం వచ్చి గుచ్చు గుచ్చుకుంటుందో కూడా జగన్మోహన్ రెడ్డికి తెలియదు, అంతు చిక్కదు, ఆయన ఊహించలేడు. ఆ స్థాయిలో ప్రచారం జరుగుతోంది, ఆ స్థాయిలో బంధిస్తున్నారు ఆయన. ఇప్పుడు తాజాగా అన్ని మచ్చలు అయిపోయినాయి. ఆయన మీద కొత్తగా పెట్టిన మచ్చ గన్ను పెట్టి పోర్టులు సెజ్జల్లో వాటాలు నొక్కేశారు అనేది. ఆ కేవీ రావు అనే ఆయన బయటికి రావడం, కంప్లైంట్ చేయడం, ఇక దాన్ని పట్టుకొని Chandrababu నాయుడు గారు మొత్తం గత ప్రభుత్వ హయాంలో Jagan ఏం చేశారు అని చెప్పే ప్రయత్నం చేయడం, ఇదంతా ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే ప్రయత్నం కూడా టీడీపీ టీడీపీ సోషల్ మీడియా కూడా చేస్తోంది. అయితే ఆయన చెప్తున్నది అయితే వ్యాపారాల్లో వాటాలు తీసుకున్న ఘటనలు ఇప్పటివరకు చరిత్రలోనే లేవు. అవినీతి గురించి విన్నాం, చాలామంది రాజకీయ నాయకులు అవినీతి చేస్తారు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటారు, కానీ ఏకంగా వ్యాపారాల్లో వాటాలు కూడా నొక్కేయడం అనేది ఏ రాజకీయ నాయకుడు చేయలేదు, Jagan చేశాడు ఫస్ట్ టైం అనేది. అంటే ఇది కూడా Jagan ఒక రికార్డు సృష్టించాడు దేశంలో అని తెలుగుదేశం పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇప్పటివరకు ఇలాంటి ఈ తరహా నేరాలైతే బయటికి రాలేదు, దీని మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం, ఇలాగా స్వాధీనం చేసుకున్న ఆస్తుల్ని జప్తు చేస్తుంది ప్రభుత్వం, ఆ రకమైన చట్టం కూడా తీసుకొస్తామని చెప్తున్నారు. ప్రధానంగా Chandrababu గారు చెప్పిన దాంట్లో కాకినాడ సెజ్జు, కాకినాడ పోర్టుని ఏ విధంగా బెదిరించి అధికారాన్ని దుర్వినియోగం చేసి వాటాలు దక్కించుకున్నారో కూడా ఆయన ఒక ప్రజెంటేషన్ అయితే ఇచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇలాంటి దురాఘాతాలు ఎక్కడ చేయలేదు, ఏ నాయకుడు చేయలేదు, అది Jagan కే సొంతమైంది అనేది. నిజంగా ఇది ఒక అతిపెద్ద మచ్చ అని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి. ఈ మచ్చ ఏదో తుడుచుకుంటే పోయేది కాదు, ఖచ్చితంగా దాని మీద ఆధారాలు చూపించాలి, దాని మీద ఈయన ఎలాంటి ప్రజెంటేషన్ ఇచ్చాడో అలాగే చెప్పాలి. సాక్షి ఆ ప్రయత్నం చేస్తోంది, వైసీపీ నేతలు కూడా ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎప్పటికైనా రేపొద్దున్న ఆ మచ్చ అలా మచ్చలాగే ఉండిపోద్దా? వాటాలు నొక్కేసి అభివృద్ధి చేయలేదు, ఏదో ఈ వాటాలు నొక్కేసి తన జోబు నింపుకొని సంక్షేమానికి కొంత విధిల్చారు అనే ప్రచారం ఇప్పుడు చేస్తుంది. అది కనుక ప్రజల్లోకి బలం వెళ్తే వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి నష్టమేనేమో చూసుకోవాలి.